హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకి చిన్న ఫ్యామిలీ కోసం తక్కువ బడ్జెట్లో ఒక మంచి కార్ అయితే తీసుకురావడం జరిగింది. సో వెహికల్ చూసుకోవచ్చు, హ్యుండై ఇయాన్ ఎరా వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. కాకపోతే వెహికల్ డీటెయిల్ చెప్పే ముందు ఫ్రెండ్స్, అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకేమైనా సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో చాలా వరకు అయితే సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అందుబాటులో ఉన్నాయి మన యూట్యూబ్ ఛానల్లో. ఇది మన యూట్యూబ్ ఛానల్. ఇందులో చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు మంచి మంచి కండిషన్ కార్లు like Innova Crysta, Maruti Ertiga, Skoda Rapid, Scala, Nissan Sunny, XUV 500 and ఇట్లా చాలా వెహికల్స్ అయితే స్విఫ్ట్, స్విఫ్ట్ డిజైర్, ఆల్టో నుంచి మొదలు పెడితే అన్ని ప్రీమియం కార్స్ వరకు అయితే మనమైతే అప్లోడ్ చేయడం జరిగింది. వీలైతే ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూసే ప్రయత్నం చేయండి. ఇందులో మీకు ఏదైనా కార్ నచ్చితే సంబంధిత కార్ యొక్క ఓనర్ నెంబర్ కూడా మనం టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది, మీరు చూసుకోవచ్చు. ప్రతి ఒక్క కార్కి ఓనర్ నెంబర్ ఉంటుంది. అందులో మీకు ఏ కార్ నచ్చితే ఆ కార్కి సంబంధించిన ఓనర్కి అయితే కాల్ చేసే ప్రయత్నం చేయండి. ఫస్ట్ కాల్ చేసిన తర్వాత వెహికల్ అవైలబిలిటీ ఉందా లేదా అని ఫస్ట్ కన్ఫర్మ్ చేసుకోండి. తర్వాత లొకేషన్కి వెళ్ళే ప్రయత్నం చేయండి. లొకేషన్కి వెళ్ళే ముందు కార్ యొక్క హిస్టరీ అయితే తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన ఛానల్. సో మనం ఛానల్లో రెగ్యులర్గా కార్ అప్డేట్స్ అయితే వస్తుంటాయి. సో వీలైతే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో అట్లనే ఈ వెహికల్ విషయానికి వస్తే ఇది Hyundai Eon Era petrol engine vehicle, manual transmission, టైర్లు కూడా మంచి కండిషన్లో ఉన్నాయి. మనకి ఇది బాడీ పరంగా ఇది అవుట్లుక్ చిన్నగా ఉంటుంది, చాలా చిన్న చిన్న గల్లీలో కూడా వెళ్ళిపోతుంది ఫ్రీగా. అండ్ మనకి మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ కండిషన్లో ఉంది, ఏసీ కూడా వర్కింగ్ కండిషన్లో ఉంది. సీట్ కవర్లు కూడా మనం వీడియోలో చూసుకోవచ్చు, మంచి 90 నుంచి 90% వరకు సీట్ కవర్లు ఉన్నాయి. ఇది back side view. Tail lamps కానీ, బానెట్ కానీ, బంపర్లు కానీ ఎలాంటి డ్యామేజ్ అయితే వెహికల్కి అయితే లేదు. రెండు తెలుగు రాష్ట్రాలకు పనిచేస్తుంది ఇది. రెండు తెలుగు రాష్ట్రాలు ఎవరైనా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎలాంటి ఎక్స్ట్రా రోడ్ ట్యాక్స్ అయితే పేయాల్సిన అవసరం ఉండదు. ఇది రేర్ వ్యూ. మనకి బ్యాక్ సైడ్ అయితే మాన్యువల్ విండోస్ ఉంటాయి, పవర్ విండోస్ ఉంటాయి. ఓన్లీ ఫ్రంట్ 2 పవర్ విండోస్ ఉంటాయి. వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. వైట్ కలర్, కలర్ సెంటిమెంట్ ఉన్న వాళ్ళకి కూడా ఇది వర్కౌట్ అవుతుంది. ఇది ఫ్రంట్ వ్యూ. మనకి ఇక్కడ పవర్ విండోస్ ఉంటాయి. ఏసీ కూడా వర్కింగ్ కండిషన్లో ఉంది. 1 రూపీ కార్ మీద ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఫ్యూయల్ నింపుకొని డ్రైవ్ చేసుకోవడమే ఉంటుంది. కేవలం 63,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. మోడల్ చూసుకున్నట్లయితే 2012 మోడల్ ఇది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకైతే వర్కౌట్ అవుతుంది. ఎలాంటి ఎక్స్ట్రా రోడ్ ట్యాక్స్ కూడా పే చేయాల్సిన అవసరం అయితే లేదు. హెడ్ లైట్స్ చూసుకున్నట్లయితే హెడ్ లైట్స్ కూడా బాగానే ఉన్నాయి. ఎలాంటి షేడ్ అవ్వడం లాంటిది అయితే ఏమైతే లేదు. బాడీ పరంగా అయితే ఇక్కడ ఎలాంటి డెంటింగ్స్ అయితే మనకైతే వీడియోలో కనిపించట్లేదు. స్క్రాచెస్ కూడా కనిపించట్లేవు. మేబీ ఉండొచ్చు, కాకపోతే వీడియోలో అయితే కనిపించట్లేదు. సో ఇది front side dash board view ఇది.
సో వెహికల్ అయితే హైదరాబాద్లో ఉన్నది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేసే ప్రయత్నం చేయండి. వాళ్ళు లొకేషన్ చెప్తారు. లొకేషన్కి వెళ్ళి వెహికల్ని టెస్ట్ డ్రైవ్ చేసి అన్ని రకాల చెక్ చేసుకున్న తర్వాత తీసుకునే ప్రయత్నం చేయండి. Hyundai Eon Era Plus petrol engine vehicle, manual transmission, 2012 model, 63,000 మాత్రమే తిరిగింది. సింగిల్ ఓనర్ అండ్ టైర్లు మంచి కండిషన్లో ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయింది. ఈ వెహికల్ యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 2,10,000 అయితే చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే నెగోషియబుల్ ఉంటుంది. అండ్ ఫైనాన్స్ అయితే వెహికల్కి అయితే రాదు, 2012 కాబట్టి నెట్ క్యాష్ అయితే తీసుకో వెళ్ళండి. వెహికల్ నచ్చితే కనుక వెళ్ళి తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. అట్లనే ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇలాంటి మంచి మంచి తక్కువ బడ్జెట్ కార్లు అయితే మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తా. అట్లనే మనం 1 lakh సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాం, 81,000 అయితే క్రాస్ అయినాము. సో వీలైనంత వరకు ఇంకా 19,000 మాత్రమే, వీలైనంత వరకు సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching.